శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. దిష్టి అనేది అత్యంత భయంకరమైనది. మన చుట్టుప్రక్కల ఉండేవారి దృష్టి మనపై ఎక్కువగా ప్రభావం చూపుతూ ఉంటుంది. అగ్ని ఏ వ్యక్తికి దగ్గరగా ఉంటుందో ఆ వ్యక్తికి కాలుతుంది. కానీ అగ్ని దూరంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తిపై ప్రభావం చూపించదు. ఈ విధంగా ప్రతిరోజు మన చుట్టుప్రక్కల ఉండేవారి దృష్టి వలన మన జీవితంలో సమస్యలు రావటం, ఆర్థిక ఇబ్బందులు మొదలవ్వడం, అనారోగ్య సమస్యలు రావటం, అప్పుల బాధలు పెరగడం, జీవితంలో పతనం కావటం జరుగుతూ ఉంటుంది. తిరుమలలో కూడా ప్రతి ఉదయం వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. ఎందుకంటే భక్తుల చూపు వలన కలియుగ దైవం అయిన వెంకటేశ్వర స్వామికి కూడా దిష్టి తగులుతుంది. అందుకోసం ప్రతిరోజు ఉదయం తిరుమల వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. ఈ ప్రకారంగా చూస్తే మానవుడు దిష్టి ఎంతో ప్రమాదకరం. సాధారణంగా మన చుట్టూ ఉండేవారు మనపై రెండు అభిప్రాయాలను కలిగి ఉంటారు. ఒకటి మంచి అభిప్రాయం, మరొకటి చెడు అభిప్రాయం. ఈ చెడు అభిప్రాయం కలిగిన వ్యక్తులు మన చుట్టుప్రక్కన ఉండటం వలన మనపై వారు ద్వేషాన్ని కలిగి ఉంటారు. కావున వారు మనకి ఎటువంటి మంచి జరిగినా, మంచి పేరు వస్తున్నా, మంచి వస్తువులు కొనుక్కున్నా, ఇలా మనం అనేక రకాలుగా బాగుపడుతూ ఉంటే అది సహించలేక మనపై వారు చెడు దృష్టిని పెడుతూ ఉంటారు. దీని వలన నానా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మన చుట్టుప్రక్కల ఉండేవారి దృష్టి మరింత తీవ్రంగా మనపై ప్రభావం చూపుతూ ఉంటుంది. ఎందుకంటే వారు తరచుగా మనకు కనిపిస్తూ ఉంటారు. మన జీవితాలను, మనం చేసే ప్రతి పనులను గమనిస్తూ ఉంటారు. కనుక వారి దృష్టి మరింత తీవ్ర ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఈ దిష్టిని పూర్తిగా తొలగించడానికి కొన్ని శక్తివంతమైన pariharalu మనకు శాస్త్రాల్లో వివరించడం జరిగింది. అయితే ఈ పరిహారాలను ప్రతి ఒక్కరూ కూడా చాలా తేలికగా చేసుకోవచ్చు. ముందుగా దృష్టిని ఈ గడపలోకి అడుగుపెట్టకుండా బయటే దాన్ని తిప్పికొట్టే ఒక శక్తివంతమైన పరిహారాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. తర్వాత మనపై దృష్టి పడకుండా ఉండే పరిహారాన్ని నేర్చుకుందాం. ఈ మొదటి పరిహారం ఇంటిని రక్షిస్తుంది. ముందుగా మన ఇంటిపై దృష్టి పడకుండా చూసుకోవటం ముఖ్యం. మన ఇల్లు బాగుంటేనే అందులో సుఖంగా జీవించగలం. ఒక వ్యక్తి మన ఇంట్లో ఒక పెంటకుప్పను విడిచిపెడితే ఎంత బాగున్నా కూడా మన ఇంట్లో ఉండే ఆ పెంటకుప్ప కారణంగా వచ్చే దుర్వాసన వల్ల ఇంట్లో సుఖంగా జీవించలేం. అదేవిధంగా ఎదుటివారి చెడు దృష్టి మనపై, మన ఇంటిపై పడితే అందులో ఉన్న మనం కూడా సుఖంగా జీవించలేం. ఈ నరదృష్టి మన ఇంటిపై పడకుండా ఉండాలంటే హనుమాన్ దోష దృష్టి సంహార అనే అత్యంత శక్తివంతమైన ప్రక్రియ ఒకటి ఉంది. ఇది చాలా తేలికైనది కూడా. ఈ పరిహారం అత్యంత తీవ్రంగా పనిచేస్తుంది. ఈ ప్రక్రియ చేసిన తర్వాత పంచముఖ హనుమాన్ యొక్క స్వరూపం ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అందువలన ఎటువంటి దిష్టి గుమ్మం దాటి లోపలికి రాలేదు. ఈ ప్రక్రియను మంగళవారం లేదా శనివారం మాత్రమే చేయవలసి ఉంటుంది. ఈ ప్రక్రియను ప్రతి వారం చేసుకోవచ్చు, లేదా మనకి ఉండే శత్రువులను బట్టి నెలకు ఒక్కసారైనా చేసుకోవటం మంచిది. మంగళవారం ఉదయం స్నానం చేసి పంచముఖ హనుమాన్కు పూజ చేయాలి. ఇప్పుడు హనుమాన్కు ఎదురుగా ఒక రాగి చెంబులో నీళ్లను ఉంచి దానిలో ఒక తమలపాకును ఉంచాలి. ఆ రాగి చెంబుపై కుడి చేతిని ఉంచి శ్రీ పంచముఖ హనుమత్ మహామాయ రక్ష రక్ష శ్రీరామదూతం ఆవాహయామి అనే మంత్రాన్ని ఇరవై నాలుగు సార్లు జపించాలి. తర్వాత ఈ నీటిని తమలపాకుతో ఇంటి చుట్టుప్రక్కల చల్లుతూ వచ్చి చివరిగా ఇంటి ముందు చల్లి ఆ నీరు పూర్తిగా అయిపోయే వరకు ఆ తమలపాకును ఉపయోగించి ఇంటి ముందు చల్లుతూ ఉండాలి. ఇంటి చుట్టూ తిరిగి జరుగుతున్న సమయంలో మనం ముందుగా పూజ చేసిన పంచముఖ హనుమాన్ను కూడా మనతో పాటు తీసుకువచ్చి ఇంటి చుట్టూ తిప్పుతూ ఆ నీటిని చల్లుతూ ఉండాలి. అందువలన ఈ ప్రక్రియకు ఇంట్లో ఉండే మరొక వ్యక్తి సహాయం తీసుకోవటం మంచిది. ఒక గుహను ఇంటి చుట్టూ తిప్పుతూ ఉంటే ఆ నీటిని చల్లడానికి వీలుగా ఉంటుంది. ఈ ప్రక్రియను ఒక్కరే చేసుకోవచ్చు లేదా ఇంట్లో వారి సహాయంతో చేసుకోవచ్చు. పొరపాటును కూడా ఈ ప్రక్రియను పక్కింటి వారితో, బంధువులతో చేయించకూడదు. కేవలం ఈ ప్రక్రియను ఇంట్లో ఉన్న దంపతులు, వారి సంతానం మాత్రమే చెయ్యాలి. ఇప్పుడు ఆ తమలపాకును ఇంట్లోకి తీసుకువచ్చి దానిపై గంధంతో శ్రీరామ అని రాసి శ్రీరాముడి పాదాల వద్ద పెట్టండి. ఈ ప్రక్రియ బ్రహ్మముహూర్తంలో మాత్రమే చెయ్యాలి. ఈ ప్రక్రియను నెలకి ఒకసారి చేసినా సరిపోతుంది. ఇది అంతటి శక్తివంతమైన ప్రక్రియ. ఈ ప్రక్రియను చేసిన తర్వాత కొన్నిసార్లు రాత్రి సమయంలో ఇంటి చుట్టూ గాలి శబ్దం వినిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే హనుమాన్ వాయుదేవుడి అంశ. అందువలన వాయురూపంగా పంచముఖ హనుమాన్ ఆ ఇంటిని రక్షించటం జరుగుతుంది. ఈ పరిహారం చేసిన వారు తర్వాతే ముందు ఇంట్లో పూర్తిగా ప్రశాంత వాతావరణం కూడా ఏర్పడడం, మనసు తేలిక కావటం మనం గమనించవచ్చు. ఇక రెండవ ప్రక్రియలోకి వెళ్తే ఈ ప్రక్రియ మనపై ఇతరుల దృష్టి పడకుండా కాపాడుతుంది. ఈ ప్రక్రియను హనుమత్ రాక్షసాంతక అని అంటారు. ఇది వ్యక్తిని భూత, ప్రేత, పిశాచాల నుండి, ఇతరుల నరదృష్టి నుండి పూర్తిగా రక్షణ కల్పిస్తుంది. ఈ పిశాచాలు అంటే దెయ్యాలు వంటివి కాదు. మనకి చెడు జరగాలని దృష్టి ఉన్న వ్యక్తిని కూడా పిశాచాలు అంటారు. అటువంటి దృష్టిని ఈ పరిహారంతో చాలా తేలిగ్గా తొలగించుకోవచ్చు. ఈ పరిహారం చేసే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారం చేసే ముందు ఒక వారం లేదా మూడు రోజులు రామనామాన్ని జపించాలి. అప్పుడే ఈ పరిహారం చేయడానికి అర్హత లభిస్తుంది. ఇలా ఎందుకు చేయాలి అంటే రామనామాన్ని జపిస్తే సకల పాపాలు తొలగిపోతాయి. అలాగే హనుమాన్ అనుగ్రహం పొందాలంటే ముందుగా రామునిని ఆరాధించాలి. పురాణాల ప్రకారం రామనామం ఎక్కడ వినిపిస్తుందో, ఎవరు రామనామాన్ని స్మరిస్తూ ఉంటారో సజీవ రూపంలో ఉంటాను, వారిని నేను అనుగ్రహిస్తాను అని హనుమాను శ్రీరాముడికి మాట ఇచ్చాడు. అందుకే ఈ ప్రక్రియకు ముందు వారం రోజులు లేదా మూడు రోజులు తప్పకుండా రామనామాన్ని జపించాలి అనే నియమం ఉంది. చాలా సులువైనది. రోజు పది నిమిషాలు కూర్చొని రామనామం జపిస్తే సరిపోతుంది. ఇలా చేయటం వలన మనలో పాపాలు నశించి రాముడి అనుగ్రహం లభిస్తుంది. ఈ రామనామం జపించే సమయంలో పైకి జపించవచ్చు లేదా మనసులో జపించవచ్చు. ఈ ప్రక్రియకు ముందు రోజులలో ఎంత ఎక్కువ రామనామం జపిస్తే అంత మంచిది. ఎక్కువ సమయం చేయలేని వారు కనీసం పది నిమిషాలైనా జపం చేయటం మంచిది. ఇలా రామనామ జపం ఏడు రోజులు పూర్తయిన తర్వాత మరుసటి రోజు ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి మరోసారి పది నిమిషాలు ఈ రామనామ జపాన్ని జపించాలి. ఇప్పుడు ఒక ఎర్రటి దారాన్ని ఐదు సార్లు చుట్టి దాన్ని ఒక తాడుగా చెయ్యాలి. ఈ ఎర్రటి దారం పంచముఖ హనుమానుకు ప్రీతికరమైనది. ఈ ఎర్రటి దారాన్ని కుడి చేతిలో ఉంచి మహాబలాయ వీరాయ శత్రున్నాశాయ నాశాయ అనే మంత్రాన్ని పన్నెండు సార్లు జపించి ఆ దారాన్ని కుడి చేతికి కట్టుకోవాలి. లేదా మగవారు తమ మొలతాడుకు, ఆడవారు తన మెడలో ఉన్న తాళికో ఈ దారాన్ని కట్టుకోవచ్చు. అలాగే ఈ దారాన్ని కట్టుకున్న వెంటనే మహాబలాయ వీరాయ శత్రున్నాశాయ నాశాయ అనే మంత్రాన్ని మరొక పన్నెండు సార్లు జపించాలి. ఈ దారాన్ని కట్టుకున్న తర్వాత ఆ రోజు ఇంటి నుండి బయటకు వెళ్ళకూడదు. ఆ దారాన్ని వాయుపుత్ర అస్త్రం అని కూడా అంటారు. వాయుపుత్ర అంటే వాయుదేవుడి కుమారుడైన హనుమ, అస్త్రం అంటే ఆయుధం.
అని అర్థం. ఈ అస్త్రం మహాశక్తివంతమైనది. ఎంతటి తీవ్రమైన శత్రువు అయినా సరే దీని ముందు నిలవడం సాధ్యం కాదు. ఎందుకంటే ఈ అస్త్రంలో కూడా హనుమ యొక్క వాయుశక్తి ఉంటుంది. ఈ వాయుశక్తి పిశాచి శక్తులను, దృష్టి శక్తులను, దోషాలను తొలగించటంలో అత్యంత వేగంగా పనిచేస్తుంది. ఇతరుల చెడు దృష్టి మనపై పడకుండా ఇది మనకు పూర్తి రక్షణ కల్పిస్తుంది. ఈ తాడును కేవలం ఎరుపు రంగు దారంతో మాత్రమే చేయాలి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై హనుమాన్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.